హలో హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు ఒక వీడియో చేయాలనుకున్నాను. ఆ ఒక్క వీడియో ఎవరి గురించి అంటే, గుండు సూది అని యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని న్యూస్ చెప్తూ ఉంటాడు, జర్నలిస్ట్ అనేసి మళ్ళీ చెప్పుకుంటూ ఉంటాడు. ఆ మనిషికి ఈ వీడియో స్పెషల్గా. మన ఆంధ్రప్రదేశ్ బాగుపోవడానికి కారణము, అభివృద్ధి చెందడానికి కారణము మన చేతలారే మనమే పోగొట్టుకుంటా అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇలాంటి వాళ్ళు ఉన్నంత వరకు మన ఆంధ్రప్రదేశ్ కానీ, మన భారతదేశం కానీ, ఇండియా కానీ, నేను చిన్నప్పుడు చదువుకునే కాంచి ఇప్పటి వరకు కూడా చూడండి, మీరు కావాలంటే ఒకసారి కూడా నేను ఫోటో పెడుతున్నాను. స్టిల్ డెవలపింగ్ అనే ఉంది కానీ అది మారట్లేదు. గూగుల్ సెర్చ్ చేసినా కూడా ఇప్పటి వరకు కూడా స్టిల్ డెవలపింగ్ అనే కనిపిస్తున్నది. ఓకేనా? కానీ శ్రీనివాస్ కొన్ని నిన్న వ్యాఖ్యలు చేశాడు, ఆయన నాకు నచ్చలా. శ్రీనివాస్ గారు, మీ ముఖ్యంగా ఈ వీడియో మీరు చూడాలి, ఓకేనా? శ్రీనివాస్ గారు, ముఖ్యంగా మీరు ఈ వీడియో చేయాలా. మీరు ఒక్కసారి ఒక ఏదో హెల్ప్ చేస్తానని, సంథింగ్ బ్యాగ్స్తో పాటు హెల్ప్ చేస్తానని మీరు ఒక ఫోటో వైరల్ చేసుకున్నారు. దాంట్లో మళ్ళీ ఇంకోటి వచ్చేసి, ఇప్పుడు మీ ఛానల్ తరపున యాడ్స్ ఇస్తూ ఉంటారు. యాడ్స్ ఇస్తా కూడా దానివల్ల కూడా మీకు ఇన్కమ్ ఉంటుంది ఖచ్చితంగా. మీ ఛానల్కి ఇన్కమ్ చాలా ఉంది, మంత్లీ మేబీ చాలా ఉంది, ల్యాక్ల్లో ఉంది నాకు తెలుసు. మీకు అంత వస్తుంది కదా, మీకు అంత వస్తుంది. మళ్ళీ ఇప్పుడు నేను ఎన్ని ఎందుకు చెప్తానంటే, ఫస్ట్ కాన్సెప్ట్ చెప్పేస్తా చూడండి. అవన్నీ ఎందుకు చెప్పడం కారణం ఏమంటే, నిన్న శ్రీనివాస్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు, నాకు నచ్చల. అవి ఏంటంటే, ఇప్పుడు విజయవాడకు ముప్పు వచ్చింది, వరదల వల్ల ముప్పు వచ్చిందని మొత్తం అందరికీ తెలుసు. దానివల్ల కొంతమంది కొంచెం ప్రకటించుకుంటా, కొంతమంది కొంచెం ఇది చేసుకుంటా వస్తూ ఉంటారు, డొనేషన్ చేస్తూ ఉంటారు, బాగానే ఉంది. ఇప్పుడు అందరి దగ్గర డబ్బులు ఉంటాయి, అందరి దగ్గర డబ్బులు ఉండవు అని నువ్వు చెప్పలేవు, నేను చెప్పలేను, అవునా కదా? నీ ఇష్టం, నువ్వు చందా కొంతమంది ఇచ్చేటోళ్ళు ఉంటారు, కొంతమంది వినేటోళ్ళు ఉంటారు. కొంతమంది ఏం చేసినారు, నేను సింగిల్గా ఉన్నాను నాకేమవుతుంది అనేసి కొన్ని వేల ఎకరాలను కూడా గవర్నమెంట్కి దానం చేసినట్టు ఉంటారు, అవునా కదా? వాళ్ళ మనస్తత్వం మాట్లాడుతుంది, ఇచ్చేసినారు, దేవుడు గవర్నమెంట్కి ఇచ్చేసినారు. కొంతమంది ఏం చేస్తారు, కోట్లు కోట్లు ఎత్తుకొచ్చి వెంకటేశ్వర స్వామి హుండీలో వేసేస్తారు. వాళ్ళ మనస్తత్వం ఒకటి, అందరి మనస్తత్వాలు ఒకటి ఉండవు, అందరివి ఒకటే ఉండరు, ఐదేళ్ళు సమానంగా లేవు, గుర్తు పెట్టుకో. నువ్వు జర్నలిస్ట్ ఉంటావు కానీ నీకు తెలివి తక్కువ, పెట్టుకో, నేను అన్ను, నిన్ను విమర్శించేటోడిని నేను కాదు, పెట్టుకో. కానీ మనం మాట్లాడే మాట బట్టి ఎదుటివారు మనకిచ్చే గౌరవం కూడా అట్లే ఉండాలి, ఓకేనా? నువ్వు నిన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు, మళ్ళీ నేను వైఎస్ఆర్సీపీ పార్టీ కాను, అదే తెలుగుదేశం పార్టీ కాను, నేను ఒకటే ఒక పార్టీ, మా అమ్మ మా నాన్న పార్టీ, ఓకే? పేద పార్టీ కోటి రూపాయలు ఇచ్చినారు, 5 కోట్లు ఇవ్వచ్చు, 10 కోట్లు ఇవ్వచ్చు అంటే వాళ్ళ సత్తా ఆడుకుంటే ఆడికి ఇచ్చింటారు, తీసుకో. నువ్వు ఏలు పెట్టి చెప్పడం ఏంది అసలు?
నువ్వే మొన్నటి దాకా చెప్తే మళ్ళీ ఏమన్నావు, వాళ్ళ కుటుంబంలో 40-50 మంది దాకా డైరెక్టర్లు మేనేజర్లు ఉంటారు. నువ్వు అంతకుముందు ఒక నెల క్రితం ఏం చెప్పినావు, జగన్మోహన్ రెడ్డి భార్య వాళ్ళు తప్ప ఫ్యామిలీ ఎవరు లేరు, షర్మిలమ్మ వదిలేసింది, వాళ్ళ అమ్మ వదిలేసింది, జగన్మోహన్ రెడ్డిని భారతీ మేడం కానీ ఎవరిని పట్టించుకోవడం లేదు, వాళ్ళిద్దరు సింగిల్ ఫ్యామిలీ కానీ ఆ రోజు చూసినప్పుడు ఈరోజు వాళ్ళ ఫ్యామిలీని ఎట్ట చెప్పుకోగలుగుతావు నువ్వు, ఎట్ట చెప్తాను అని. ఇంకో విషయం ఏంటంటే ఎవరు స్వభావం వాళ్ళు ఇస్తారు, ఎవరు పాటికి వాళ్ళు ఇస్తారు. ఇచ్చినప్పుడు వాళ్ళు రూపాయిని 2 రూపాయలు కానీ 10 పైసలు కానీ దాన్ని వాళ్ళు ఇచ్చిన యొక్క డొనేషన్ అంటే ఏదైతే ఇస్తారో అది మనస్ఫూర్తిగా మనం స్వీకరించాలి. స్వీకరించేసి ఏలు పెట్టి చూపకూడదు, అప్పుడే మన ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది. నువ్వు ఎప్పుడైతే ఏలు పెట్టి చూపిస్తావో నీ వల్ల 10 మంది ఏమంటారు, బా వాళ్ళు ఇంతే కదా వాళ్ళు ఇంతే కదా అంటారు. అంటే వాళ్ళని తక్కువ చూపి చూపించినట్టు అవుతుంది. నీ వాళ్ళని కాదు ఎవరినైనా నువ్వు చూపించకూడదు అట్లా, అసలు అది మంచి పద్ధతే కాదు, ఇది మానుకో, ఇది మంచి పద్ధతి కాదు. ఒకరిని ఏలు పెట్టి చూపించడం నీకు ఎవరు ఇచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సారా వాళ్ళు ఉండేసి నీ మీద కేసు వేస్తే నువ్వేం చేస్తావు? వాళ్ళు పోయి బా నన్ను ₹1 కోటి ఇచ్చినారు, ఇది పేద పార్టీ ఎట్లా అటం మనిషి అన్నాడు అనేసి ఇప్పుడు ప్రతి ఒక్క చిన్న విషయానికి కూడా కేసు వేసుకునే అంత సౌలభ్యం ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్ మన ఇండియాలోనే ఉంది. చిన్నది ఏమన్నా అటన్నా కూడా నా మీద ఈ విధంగా నేను కేసు వేసుకోవచ్చు తెలుసా. నీ మీద కేసు వేసి నువ్వేం చేస్తావు? నువ్వు కూడా నా మీద కేసు వేయచ్చు, నేను విమర్శిస్తాను కదా ఎట్టా అటనేసి. కానీ నీకు చెప్తా ఉన్నా నేను, నిన్ను విమర్శించలా, నీకు తెలివి లేదు, నువ్వు మాట్లాడడానికి నీకు ఏ సూట్ కావట్లా. నేను విమర్శించి నేను చెప్తా ఉండా, ఈ విధంగా చేసుకో బాగుంటుంది, ఆ విధంగా చేసుకో, నీ ఛానల్ రన్ చేసుకుంటా కాదంటే రన్ చెయ్యి, నువ్వు వద్దనట్లే. బట్ మనం ఏదైనా ఒక మాట చెబితే 10 మందికి అర్థమయ్యే విధంగా 10 మందికి నచ్చే విధంగా ఉండాలి. నువ్వు ఇంకా చెప్పచ్చు ఏమనుకోబా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు అధికారంలో లేనప్పటికీ కూడా వాళ్ళ వంతు సహాయంగా ₹1 కోటి ప్రకటించినారు. ఒక మాటతో బాయ్, చంద్రబాబు నాయుడు సార్ ఇప్పుడు ఎంత ఇచ్చినారు ఎవరికి తెలీదు, లోకేష్ సార్ ఎంత ఇచ్చినారు ఎవరికి తెలీదు, తెలియదు కదా ఎంత ఇచ్చినారో ఎంత తెలియదు. భువనేశ్వరి మేడం కొంచెం హెల్ప్ చేసిందని అది కూడా నేను తెలిసి చెప్పినావు కాదన్నట్ల. కొంతమంది ఇచ్చేటోళ్ళు ఉంటారు, కొంతమంది తినేటోళ్ళు ఉంటారు. నువ్వెంత ఇచ్చి
మళ్ళీ పవన్ సార్ మనస్తత్వం వేరు. పవన్ సార్ ఏం చేసినాడు, ఆ సారకు పంచాయతీ పంచాయతీకి కొంచెం ఇచ్చినాడు, ఒక్కొక్కరు విధంగా ఉంటారు. అంటే నేను చెప్పేది ఏంటంటే, నువ్వు చెప్పడం వల్ల ప్రజల్లో ద్వేషాలు పెరిగిపోతాయి. ఇప్పుడు రెండు పార్టీ మనుషులు ఉంటారు కదా, ఓ మా పార్టీని మంచిగా చెప్పినాడు, ఇంకో పార్టీకి చెడ్డగా చెప్పినాడు, నీ మీద కొంచెం ద్వేషం పెరుగుతుంది. అట్ట కాకుండా మంచిగా అందరికీ సమానంగా ఉండేటట్టు చేయాలా, ప్రజల మధ్య ద్వేషాలు పెంచకూడదు. నువ్వు ఎప్పుడైతే ఒక పార్టీ గురించి తక్కువ చేసి ఇంకో పార్టీ నుంచి ఎక్కువ చేసేసి ప్రజల మధ్య కూడా ద్వేషాలు పెరుగుతాయి. దానివల్ల ఏమైందంటే కొట్లాట్లు గుద్దులాట్లు వస్తాయన్నమాట. అట్లా కాకుండా అందరినీ సమానంగా చూడు, అప్పుడే మన దేశం అనేది మన ఆంధ్రప్రదేశ్ అనేది బాగుపడుతుంది. ఓకేనా?
అన్న లాస్ట్ 2 డేస్ బ్యాక్లో నువ్వు పోయేసి నీళ్ళల్లో పోయేసి నేను ఆడుకో పదాం అనుకున్నాను, ఎరక్కపోయినాను, నేను పోలేకపోయినాను అనేది కొన్ని మాటలు మాట్లాడినావు. నీ కావాలంటే ఇప్పుడు ఫోటో పెడతా చూసుకొని, స్క్రీన్ షాట్ తీసిన.
నువ్వు నీళ్ళల్లో నుంచి ఆడికి పోలేదానికి నువ్వు అంత అగసాట్లు పడి ఉంటే, నీళ్ళల్లోనే ఉండి తినేదానికి తిండి లేక తాగేదానికి నీళ్లు లేకుండా వాళ్ళు ఏ విధంగా ఉంటారో ఆలోచించినావా? ఇట్లాంటి మాటలు పనికిరాని మాటలు అవి. అదే నీకు తెలివిలేని మాటలు అంటే అట్లాంటివి. నువ్వు నీళ్ళల్లో కొంత దూరం పోయి యాడికో పోవాలనుకున్నా పోలేకపోయినా ఎరకపోయినా వెనక్కి వచ్చేసినా అంటే వాళ్ళు ఇంట్లో పనుకోని స్థలం లేకన్నా, కూర్చోని స్థలం లేకన్నా, తాగేదానికి మంచినీళ్ళు లేకుండా, తినేదానికి తిండి లేకుండా ఎట్లుంటారు చెప్పు? అయితే వాళ్ళ గురించి నువ్వు ఆలోచించి, నువ్వు వాళ్ళ గురించే పోయినప్పుడు అట్లాంటి మాటలు మాట్లాడచ్చా? నువ్వు మాట్లాడకూడదు కదా, చాలా తప్పు కదా ఇది. దాన్ని బట్టి అర్థం చేసుకో, నీకు తెలివి ఉందా తెలివి లేదా, నీ మాటలు మంచియా, నేను మాట్లాడే విధానం బాగుందా లేదని. గారు, నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యక్తివో తెలుగుదేశం పార్టీ వ్యక్తివో కానీ వాళ్ళిద్దరి మధ్య నువ్వు గొడవలు పెట్టడం మంచిది కాదు. ఒక మనిషిని ఏలెత్తి చూపించకూడదు, వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని. ఇంకోటి ఈరోజు న్యూస్లో కూడా ఒకటి ఇది వాళ్ళ సాక్షిలో రాసిన ఈ మ్యాటర్ ఈనాడులో లేదు, ఆంధ్రజ్యోతి లేదు. ఎందుకు లేదు అయితే? ఎందుకు లేదు చెప్పు, ఎందుకు లేదు? ఎవరి పాటికి వాళ్ళు, అవి రాతలు కాదు, అవి వదిలేసారు. పేపర్ కూడా ఇప్పుడు అంతా మారిపోయింది అది. కాబట్టి ఈ సిచ్యుయేషన్ మారిపోయింది. కాబట్టి మనం నువ్వు నీ అట్లాంటి ఉన్నంత వరకు మనము డిక్షనరీలో నుంచి కదా చరిత్రలో నుంచి కూడా హిస్టరీలో అయితే స్టిల్ తీసేయచ్చు, గుర్తుపెట్టుకో. ఇంతకాడికి నేనేం చెప్పలేను, నీకు బాగా అర్థమైంది అనుకుంటాను. ఓకే, నీ తెలుగు నీ మెదడుకు మేత పెట్టానంటాను కదా, మెదడు
అంతా మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయకపోయినా ఏం కాదు, కానీ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే.